ందుకు చాలా సార్లు చెప్తాను ఓ తండ్రి కుమారుడు బోట్లు కడుగుతున్నాడు ఆ బోట్లు మురిగిపోయే మునిగిపోయే కుమారుని పట్టుకున్నాడు తండ్రి ఈ రెండు కిలోమీటర్లు ఈ కుమారుడే ఆ కుమారుని పట్టుకున్నాడు తండ్రి ఈదలే పోతున్నాడు ఇంట్లో పట్టుకుని ఈతున్నాడు విడిచిపెట్టా కాదు అని బీపీ మీద కొన్నాడు ఈద పోతున్నాడు ఈదలే పోతున్నాడు పర్వతి వీటి మీద కూర్చున్నాడు రెండు కిలోమీటర్లు అర్థ కిలోమీటర్ కూడా చెప్పుకున్నాడు నా కుమారుడు విడిచిపెట్ట విడిచిపెట్టడం కాదు ఇద్దరు చనిపోదాం నా కుమారులతో పాటు ఇద్దరు చనిపోదాం ఇంకా అలా కాదు నా కుమారుడు బ్రతకాలి అంటే నేను బ్రతకాలి నేను చనిపోయిన పర్లేదు పిల్లలు బ్రతకాలని ఇంకా శక్తి తెచ్చుకుని ఈత కొట్టి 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 అర్థ కిలోమీటర్ కిలోమీటర్ వన్ అండ్ హాఫ్ రెండు కిలోమీటర్లు అమ్మ చూసుకుంటే బయలుపోతే ఒట్టుకొచ్చేసి కుమారు పట్టుకుని కౌదయించుకుని రెండు మార్చి చదువురా నా పంపారు కొడుకురా చదురా నేను చనిపోయిన బ్రతకాలరా నువ్వు బ్రతకాల నా జీవితం అంటే కొంత జీవించు నువ్వు చనిపో నీ జీవితం లేకుండా చనిపోవటం ఎన్నో వంద

all the you ಎಲ್ಲಾ ಒಂದು ಈ ನಮ್ಮ ಪಾಠೈ ನೋದಿ ಬಿಡೋಣ ನಾವು ನೋಡಿ ಈ ಈ ಸಮುದ್ರములో ನಡೆದೆ ತಿಸುಂಚೋರು ತಂದ್ರಿ ಆ ಸಮುದ್ರములో ಕುಮಾರ ನಿಂತತೆ ತಂದ್ರಿ ಏನು ಅನ್ಿಸ್ತುತ್ತೆ ನಿಮಗೆ ಬಹಳ ಅನ್ಿಸ್ತುತ್ತೆ ಕೂಚು ಆಶংকা ನಿರಾಸೆ ಇದೆ ಕಷ್ಟವಂತ ನಿಸ್ಥೆ ಹಿರಿತೆ ಪ್ರಯತ್ನದ எதா சரி போய் நீரா அப்படின் அத்திவார்த்து அக்கூ తీసుకొస్తే కొట్టాలే ప్రయాసం పట్టాలి నా గుండె పరిగెక్కింది గుండె బస్ అయిపోతించింది ఇంత ప్రయాస పట్టాలి నా ప్రయాసంతో ఏమైపోయినట్లే పెట్టబడింది ఆయన రెండు చేతులు వచ్చినప్పటికీ ఆ దేశానికి వచ్చినప్పటికీ ఆ పాఠ్యంతో ప్రధానమంత్రి చంద్రంలో